మీరు చూస్తుంది ముందరకు nine news channel. Please do watch. Thank.
Shri Venkata Gauri Shankara గ్రంథాలయం వద్ద శ్రీ శ్రీ గౌరీ మహిళా సేవా సంఘం వారి ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాల నుంచి శ్రీ గౌరీ పూజలు జరుగుతున్నవి. మాకు మెట్ట మీద అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మహిళల ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమం జరుపుతున్నాము. మా సంఘ పెద్దలు, మా ప్రెసిడెంట్, సెక్రటరీ, గ్రామ సభ్యు గ్రామాభ్యుదయ సంఘం వారు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా చేసుకుంటున్నాము. మాకు అందరి ఆశీస్సులుతోనే ఈ పని ప్రారంభించాము. సుఖోజయంగా జరగాలని ఆ గౌరీమాతని ప్రార్థిస్తున్నాం.
జై గౌరీ మాతాకి.
జై.
అంతే.
మాకు అందరి సహాయ సహకారాలు కూడా అందరూ అందిస్తున్నారు.
అందిస్తే బాగుంటుంది.
ఎప్పుడూ కూడా ఇలాగే అందించాలని ఆశిస్తున్నాం.
నెక్స్ట్.
సరేనా? శ్రీ గౌరీమాతకి నమస్కారం. ముందుగా శ్రీ వెంకట శంకర గ్రంథాలయం ప్రెసిడెంట్, సెక్రటరీ, అలాగే కార్యవర్గం అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఏది మేము చేసినా సరే వాళ్ళు మాకు ముందుండి నడిపిస్తున్నారు. అలాగే ఎప్పుడూ కూడా వాళ్ళు మాకు సహాయక సహకారాలు చేయాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేము పదిహేను సంవత్సరాలు బట్టి గౌరీమాత పూజ చేస్తున్నాము. అలాగే నిర్విఘ్నం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై దుర్గా.